చాలా చోట్ల అర్చకులు ఆత్మహత్యలు చేసుకుంటారనేటువంటి అంశం మీద నిన్న A P state view at the rate Gmail dot com అనేటువంటి ఒక ఈమెయిల్ ద్వారా నేను ఎవరైనా మిత్రులు నన్ను అప్రోచ్ అవ్వాలంటే ఫోన్ నెంబర్ లేదు అని చెప్పి పేజీకి మెసేజ్లు పెడతా ఉంటే, so help me to know my state అనేటువంటి ప్రోగ్రామ్ కింద నేను ఒక ఈమెయిల్ ఇవ్వడం జరిగింది. దానిలో వచ్చినటువంటి విభిన్నమైన అంశాల్లో ఎక్కువ శాతం మంది అంటే కొంతమంది ఎన్వైర్న్మెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మిత్రులైతేనే, అలాగే చాలా ప్రముఖ దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చక సోదరులైతేనే, వాళ్ళ నుంచి వచ్చినటువంటి డేటా ఆధారితంగా నేను కొంత రీసెర్చ్ చేసి బ్రేక్ డౌన్ చేసి క్లుప్తంగా వాళ్ళ సమస్యలు మేము ముందు పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ లైవ్ని చేయడం జరుగుతున్నది. So I keep it crisp. ఈ టాపిక్ అనేటువంటిది నిజంగా అంటే ఎలాంటి టాపిక్ ఎవరైనా స్మైలీ కొడుతుంటే ఒకసారి వాళ్ళ మానసిక స్థితిని ఏదైనా డాక్టర్లకు చూపించండి. ఎందుకంటే సమాజంలో మన తోటోళ్ళు ఎవరన్నా ఏదైనా అంశం మీద ఇబ్బంది పడుతూ ఉంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చే మాడాలా, అది కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చే మాడాలా, జగన్మోహన్ రెడ్డే దైవదూతలాగా వచ్చి దేవుని కుమారులాగా వచ్చి దీన్ని పరిష్కరించాలని ఎవరైనా సైకోగాళ్ళు అనుకుంటే ఇంకా శాడిస్టికల్ని ప్రజల ముందే పెట్టండి, ప్రజలే న్యాయం నిర్ణయిస్తారు. అంటే ఎవరు ఏ అంశం మీద మాట్లాడినా ఒక్క జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏ రోజు ఏ అంశం మీద కూలంకషంగా మాట్లాడకూడదు నేను చూడాల. మరి అతన్ని అభిమానించే వ్యక్తులని చెప్పుకునే శాడిస్టికల్కి సమాజం మీద అవగాహన కంటే కూడా వ్యక్తి పూజ మీద అంత ఆసక్తి ఏముందో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఇంకా ఆ సోదరులను కాసేపు పక్కన పెట్టి మనం కాసేపు ఫ్యాక్ట్లో పోదాం. మనం క్లుప్తంగా అంటే నేను ఒక తొంభై తొంభై రెండు పేజీలు అంటే డిఫరెంట్ గవర్నమెంట్ ఆర్డర్స్ని పరిశీలించిన తర్వాత ఎన్వైర్న్మెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎన్వైర్న్మెంట్స్కి సంబంధించినటువంటి డిఫరెంట్ సెక్షన్స్ని పరిశీలించిన తర్వాత డిఫరెంట్ యాక్ట్స్ని చదివిన తర్వాత వాటిలన్నింటినీ బ్రేక్ డౌన్ చేసి అసలు వాళ్ళ సమస్య ఏంటనేటువంటిది క్లుప్తంగా మీకు చెప్పే ప్రయత్నం ఇది. అంటే if I have to explain you about different acts and endowments department కానీ, మన హిందూ రిలీజియన్ అండ్ సెక్యులర్ ఆస్పెక్ట్స్లో ఉండేటువంటి యాక్ట్స్ కానీ, ప్రముఖ దేవాలయాలకు ఇచ్చినటువంటి స్పెషల్ ప్రొవిజన్స్ కానీ, ఇవన్నీ చెప్పాలి అంటే ఇవన్నీ చెప్పాలంటే it takes a long time. నాకు ఇది క్లుప్తంగా చెప్పడం వల్ల ఎక్కువ మందికి చేరుతుంది అనేటువంటి ప్రయత్నంలో గ్రౌండ్ లెవెల్లో పని జరగట్లేదు, గ్రౌండ్ లెవెల్లో పని జరగట్లేదు అన్నారు కదా. ఈ టాపిక్ ముందు ఒకసారి అది మాట్లాడదాం. గ్రౌండ్ లెవెల్లో పని Pawan Kalyan గారు వచ్చి చేస్తారా? గ్రౌండ్ లెవెల్లో పని Pawan Kalyan గారు వచ్చి చేస్తారా? గ్రౌండ్ లెవెల్లో పని మనం వెళ్ళి చేయాలా? నేను కొంచెం ఆవేశం లేకుండా నార్మల్గా మాట్లాడతా, నాకు కొంచెం స్పీడ్గా బూతులు వస్తాయి నాకు. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పని జరగట్లేదన్నా గ్రౌండ్ లెవెల్లో పని Pawan Kalyan గారు వచ్చేస్తారా? గ్రౌండ్ లెవెల్లో పని నాగబాబు గారు వచ్చేస్తారా? గ్రౌండ్ లెవెల్లో పని చిరంజీవి గారు వచ్చేస్తారా? రామ్ చరణ్ గారు వచ్చేస్తారా? గ్రౌండ్ లెవెల్లో పని ఎవరు చేయాలా? కార్యకర్తలు మనం చేయాలా? గ్రౌండ్ లెవెల్లో పని ఇప్పుడు విభిన్నమైన మీ ప్రశ్నల్ని కాస్త మనం అర్థం చేసుకుందాం, బ్రేక్ డౌన్ చేసుకుని ఈ ఇష్యూ గురించి మాట్లాడదాం. గ్రౌండ్ లెవెల్లో పని జరగట్లేదన్నా, జరగట్లేదని చెప్పిన వాళ్ళు ఎందుకు చేయట్లా? జ జరగట్లేదని చెప్పిన వాళ్ళు ఎందుకు చేయట్లా? ఎందుకు మనం వెళ్ళి ఎందుకు వెళ్ళకూడదు? ఇప్పుడు మా ఊరు ఉంది, మా ఊర్లో ఒక ఒక సుమారు ముప్పై తొమ్మిది వార్డులు నలభై వార్డులు ఉన్నాయనుకుందాం. అందులో ఒక పదిహేను వార్డులు మన జనం జన మన జనతరంగం కార్యక్రమం కింద తిరిగినాం. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి పోయినప్పుడు మిగతా వార్డులు తిరుగుతాం. అట్లా ఎవడకాడు వాళ్ళ ఊరిని ఓన్ చేసుకుని పని చేస్తారంటే ఎవడొద్దంటున్నాడు? Who is stopping you అన్నా. ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? ఇప్పుడు పని జరగట్లేదన్నా పని జరగట్లేదన్నా పని ఎందుకు జరగదబ్బా? పని మనం చేస్తే జరుగుతుంది. పని ఇంకెవరు చేయాలా? పని Pawan Kalyan గారు చేయరు కదా, మనం చేయాలా? మనం ఖచ్చితంగా పని మనం చేయడం మానేసి గ్రౌండ్ లెవెల్లో పని చేయట్లా, గ్రౌండ్ లెవెల్లో ఎవడొచ్చి ఆకాశం నుంచి పని చేస్తాడో మనం చేసుకోవాలి మన నియోజకవర్గంలో. మీరు ఒక పొలిటికల్ పార్టీ ప్రాసెస్ని ఎందుకంత తప్పుగా అర్థం చేసుకున్నారో నాకైతే అర్థం కావట్లా. పార్టీ ఆఫీస్ నుంచి దైవదూతల్ని పంపించరు, పార్టీ ఆఫీస్ నుంచి దేవాలని దేవుళ్ళని పంపించరు. మనం చేసుకుంటూ పోవాలా. మన నియోజకవర్గ సమస్యలేంటి, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలేంటి, వాటిని స్థానిక ప్రజాప్రతినిధులు ఎన్నిసార్లు ఎన్నుకోబడ్డా ఎందుకు తీర్చలేకపోయారు, ఆ సమస్యలు ఏ పరిష్కారకృతంగా తీర్చాలి అని మనం నోట్ డౌన్ చేసుకుని మనం ఒక గ్రూప్ కింద ఫామ్ అయి మన నియోజకవర్గంలో పర్యటన చేసి మన సిద్ధాంతాలను ఎక్స్ప్లెయిన్ చేసి పార్టీ ఆఫీస్ మేనిఫెస్టోలో ఈ అంశాలను పెట్టమని చెప్పి మనం ఆఫీస్కి ఎస్కలేట్ చేసి we have to take our own responsibility. మనం మనం రెస్పాన్సిబిలిటీ చేయకుండా ఎవడా లీడర్ లీడర్ ఎవడ పవన్ రామ్ లీడర్ ఎవడు చెప్పు, రెస్పాండ్ అయినటువంటి లీడర్ ఎవడు చెప్పు. నీ నియోజకవర్గంలో తొక్కబెట్టిన ఆరు తీసేస్తానండి, ఆ నెంబర్ నాకు మెసేజ్ పంపించు, పేరు పంపించు. జనసేన లీడర్ కింద పొజిషన్ తీసుకుని పనిచేయనటువంటి పనికి మాలాడు నాకు నాకు మెసేజ్ పంపించు, అర్థమే మాడతా, అది దిక్కుంటాడు చెప్పుకోమని చెప్పు. ఎవడా జనసేన అపాయింట్ చేయబట్టు లీడర్ ఎవడో అటు చేయని పని ఏంటి చెప్పు నాకు చెప్పు. అటు మీ ఏ నియోజకవర్గం నాకు మెసేజ్ పెట్టాకు, అర్థమే మాడతాను నేను. లీడర్ ఎవడా లీడర్ ఏదో అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ కోసం ఏదో ఆఫీసులో ఎవడో పెడతారు ఎవరైనా తీసుకొచ్చి ఆడు పని చేస్తే లీడర్ అవుతాడు, పని చేయకపోతే పనికి మాలాడు అవుతాడు. దాంట్లో డిస్కషన్ ఏముంది? లీడర్ అంటే దగ్గర చేతులు కట్టుకుని నుంచో అని చెప్తున్నారే మీకు. ఎవడో ఎవరి దగ్గర చేతులు కట్టుకుని ఉంచోక్కలని నేను డే వన్ నేను చెప్తున్నా మీకు. నియోజకవర్గంలో మీరే లీడర్లో, పనిచేసే కార్యకర్తల లీడర్లో. You have to own that ownership. మీరు చేసుకుని పని చేయాలి. Who is stopping you? ఎవడు ఆపలేడు మిమ్మల్ని. రెస్పాండ్ అవునటువంటి వాడిని పక్కన పెట్టండి. Pawan Ram, someone is not responsible. ఆడి కొన్ని పదవి అనుభవించాలని ఉంది, వైట్ అండ్ వైట్ తిరగాలని ఉందనుకో, కార్యకర్తల అధిమషి ఛాలెంజ్ ఉందనుకో, త్రో that bloody bugger away. ఆడే మన పార్టీ లీడర్ కాదు. అట్లా ఎవడెవడమే అధిమషి చేయాలనుకున్నా ఇక్కడ ప్రతి ఒక్కడు కార్యకర్త ఎక్సెప్ట్ Pawan Kalyan గారు is the only leader in the party. No one is leader including me. Every one is party worker. ప్రతి ఒక్కరు ఇక్కడ కార్యకర్తలే. మనం మనం పని చేసుకుంటూ పోవాలన్నా. అది పిలిస్తే వచ్చాడో వచ్చాడు, పక్క పెట్టండి, నష్టం లేదు. తర్వాత పార్టీ ఆఫీసర్ ఫోన్ చేస్తే నాకు కాన్ఫరెన్స్ కలపండి, ఏమో ఆడతా. పని చేస్తున్నాడు లీడరాడా, పని చేయని ప్రతి పనికి మానాడు లీడర్ కాదాడా. ఓ అట్ట అట్ట వైట్ అండ్ వైట్ వేసి తిరిగితే అయిపోతుంది లీడర్షిప్.
తెల్ల సొక్కాలు, తెల్ల ప్యాంట్లు, తెల్ల బనీళ్ళు, మళ్ళీ తెల్ల చెప్పులని బొంగలాట బాగోతుంది. అనకాపల్లిలో డీటెయిల్స్ నాకు డైరెక్ట్గా పేజీ మెసేజ్ పెట్టు పవన్ పవన్ రామ్. ఎవరాలు ఎవరు రెస్పాండ్ అవ్వాలి, ఎవరు అనకాపల్లి ఎవరు ఎవరికి ఇచ్చినారు పార్టీ ప్రోటోకాల్ ప్రకారం ఒకసారి మొత్తం లిస్ట్ అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఎవరు కోఆర్డినేటర్ కింద పెట్టారు, ఏంటో వాళ్ళ నెంబర్లు పెట్టు, ఎవరు ఎందుకు రెస్పాండ్ అవరో, దేనికి రెస్పాండ్ అవరో అని అడుగుతున్నా. పొద్దు కూకులా ఏ సబ్జెక్ట్ మీద లైవ్లో వచ్చిన మా నియోజకవర్గంలో పనిచేయట్లా, మా నియోజకవర్గం మన నియోజకవర్గంలో మనం కదా పని చేసుకోవాల్సిందా. లీడర్ కింద పెట్టాడు పని చేస్తాడు ఉద్ధరిస్తాడు అనుకుంటే take some ten examples and send it to party office. Sir అలా పది ఇన్స్టెన్సెస్ లో కూడా అతను పని చేయలేదు సార్, అతను పని చేయట్లేదు సార్ అని చెప్పి పార్టీ ఆఫీస్ పంపించండి. మనం చేసుకోవాలి పని, మనం మనం it's our party, అది మన పార్టీ, మనం చేసుకోవాలా. అయితే let's get into the topic. మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఖచ్చితంగా ఇప్పుడు చిన్న పటం శెట్టి నాన్న, మనం మానసికంగా ఇంకా ఎదగాల. శ్రీరెడ్డి కెలుగుతుందన్నా, కత్తి మహేష్ కెలుగుతున్నారన్నా వాళ్ళకంటే కెలకడం పనుంది. మనకు నియోజకవర్గాల వారీగా సమస్యలు ఎతకడం, వాటిని డాక్యుమెంట్ చేయడం, వాటిని పార్టీ ఆఫీస్ పంపించడం, మేనిఫెస్టో తీసుకోవడం, మనకు వచ్చినటువంటి గ్లాస్ సింబల్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇలా we have lot of other works to focus on. కెలికే ఉన్న అన్న వాళ్ళు కెలుకుతున్నారు, అన్న ఏళ్ళు కెలుకుతున్నారు, ఎందుకు ఎందుకు మనం అలా మానసికంగా మనం మనం తక్కువ చేసుకోవాలా? Why should you focus on such aspects? వాళ్ళ రీచబిలిటీ ఎంత, వాళ్ళ పబ్లిక్లో ఉండేటువంటి గుర్తింపు ఎంత, పబ్లిక్ వాళ్ళని ఓన్ చేసుకునేదంతా, వాళ్ళ వైపు ఏదో సాధిస్తారని జనం చూసేదంతా. మనం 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 చూడాల్సింది వేరు కదా నాన్న. So let's get into the topic. మనం టాపిక్లో పోదాం. ఈ టాపిక్ ప్రజల్లో తీసుకెళ్దాం అనుకుంటే సడన్ గా పొద్దున్న ఏదైనా లైవ్ పెట్టగానే దడే దడే అంటే మా నియోజకవర్గంలో జరగట్లా, మా నియోజకవర్గంలో జరగట్లా. అన్ని నియోజకవర్గాల పనులు మనమే చేసుకోవాలా. పార్టీ ఎవరిని పెట్టినా రకరకాల సౌలభ్యాల రీత్యా, రకరకాల కారణాల రీత్యా ఎవరినైనా అక్కడ అపాయింట్ చేస్తారు. దాని అర్థం వాళ్ళే all and all soul in soul అని కాదు, ఆత్మలో ఆత్మలో అన్నిట్లో వాళ్ళే, అన్ని ఆత్మలు వాళ్ళే అని కాదు. మనం చేసుకోవాలి మన పని. ఎవరన్నా లీడర్గా పెడితే నమస్తే సార్, పార్టీ ఆఫీసులో మిమ్మల్ని గుర్తించారు నమస్తే సార్ అని వాళ్ళందరూ పిలవండి. నేను పొద్దున్న ఆరింటికి లేకలేను, నేను ఆఫీస్కి వెళ్ళి నాలుగింటికి కానీ ఇంటికి రాలేను, ఇలాంటి కబుర్లు చెప్పుకోవడం ఎవరైనా కూడా జస్ట్ అలా పక్కనెట్టి మీరు దూసుకుంటూ వెళ్ళిపోండి. Sky is the limit. కార్యకర్తలు పనిచేసుకుంటూ వెళ్ళండి. ప్రతి నియోజకవర్గంలో బలంగా మీరే నాయకులను నమ్మండి. అలా కాదు ఎవడన్నా అజమాయిషి ఎలా అయిందో నాకు చెప్పండి. నాకు చెప్తే అప్పుడు నేను డీల్ చేయాల్సిన లాంగ్వేజ్లో నేను డీల్ చేసిన ప్రాసెస్ నేను డీల్ చేస్తా, అది దిక్కు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు అర్చకులకి సమస్యలకు సంబంధించి కార్యకర్తలు కొంత అవగాహన పెంచుకుంది. మొట్టమొదటగా మనం అర్చకుల్ని పంతులు పంతులు అని మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అర్చకుల్ని అర్చకులు అని గౌరవంగా పిలవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వసుదైక కుటుంబం అనేటువంటి వసుదైక కుటుంబం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్లో మన దేశానికి సంబంధించినటువంటి హిందూ రిలీజియన్ డిసైడ్ చేయబడింది, డిజైన్ చేయబడింది. వసుదైక కుటుంబం అంటే ఏంటంటే మనం బాగుండాలా, పక్కోడు బాగు కోసం మనం పనిచేయాలనేటువంటి ఒక చక్కటి థాట్. ప్రపంచంలో ఉన్నటువంటి చెట్టు, పుట్ట, పాము, నీరు, నిప్పు అన్నీ అన్నీ కూడా ఒక కుటుంబంలో భాగమే. ప్రతి ప్రతి చరాచర జీవరాశి పట్ల కూడా మనం విలువైనటువంటి గౌరవాన్ని కనబరచాలి అనేటువంటిది మనం ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి విషయం. సో నేనేమంటానంటే ఇంత అద్భుతమైనటువంటి వసుదైక కుటుంబం అనే కాన్సెప్ట్లోకి వచ్చినటువంటి మనం ఎందుకు ఎక్కడ డివేట్ అవుతున్నాం? అటువంటి వసుదైక కుటుంబాన్ని నెలకొల్పడానికి పురిగొల్పినటువంటి ఈ అర్చక వ్యవస్థ కానీ లేకపోతే హిందూ ధార్మిక వ్యవస్థ కానీ ఎక్కడ గాడి తప్పుతున్నది? అర్చకులు ఆత్మహత్య చేసుకునేటువంటి దౌర్భాగ్య స్థితిలోకి మన సమాజం ఎందుకు కిందకి పోతున్నది అనేటువంటి అంశాలని మనం కాస్త పరిశీలించి చూస్తే మనకి కొన్ని క్లుప్తమైనటువంటి విషయాలు అర్థమవుతాయి. మనకి కొన్ని క్లుప్తమైన విషయాలు అర్థమవుతాయి. ఇందులో ఏంటంటే కొన్ని దేవాలయాలకి మాత్రమే కొన్ని దేవాలయాలకి మాత్రమే ఆదాయాలు గణనీయంగా పెరగడం, స్థానిక దేవాలయాలకు ఆదాయాలు తగ్గిపోవడం, కనీసం సంవత్సర వార్షిక ఆదాయం అనేటువంటిది యాభై వేలు కూడా లేనటువంటి దేవాలయాలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు దేవాలయాలు ముప్పై ఐదు వేల దేవాలయాలు మన రాష్ట్రంలో ఉండడం అనేటువంటిది నిజంగా శోచనీయమైనటువంటి విషయం. మనకి ఏదైనా మొక్కు ఉంటే మనం కూడా అంటే మన వ్యవస్థలో మన ఆలోచన స్థితిగతులు కూడా మారిపోయినాయి. పూర్వం గ్రామాల్లో పల్లెల్లో ప్రతి చోట కూడా గ్రామ దేవతలు ఉండేవారు, లేదా అక్కడ స్వయంభూలు ఉండేవి, అక్కడ వెంకటేశ్వర స్వామి కోయిలు ఉండేది, అక్కడే బ్రహ్మోత్సవాలు చేసుకునేవారు. ఊరిలో చక్కగా చుట్టాల పక్కల అందరినీ పిలుచుకుని మా ఊరు బ్రహ్మోత్సవాలు అనేవారు, మా ఊరు అమ్మవారి జాతర అనేవారు, మా ఊరికి సంబంధించినటువంటి ఆ మాంకాలమ్మతల్లి జాతర అనేవారు, లేకపోతే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు చేసుకున్నా అనేవారు, లేకపోతే శివరాత్రి అక్కడ రథం రథం లాగుతున్నాం అనేవారు. అలాగా గ్రామాల్లో దేవాలయాలు ఎప్పుడైతే బలంగా ఉన్నాయో అప్పుడు ఖచ్చితంగా అర్చకత్వం అనేటువంటిది లాభసాటి వ్యాపారం ఏం కాదు, అది సమాజానికి మంచి చేయడం. మనిషి ఎప్పుడైతే తనకి కష్టాలు వస్తున్నాయనేటువంటి ఆత్మశూన్యత భావంలోకి వెళ్ళిపోతాడో అటువంటి ఆలోచనల నుంచి బయటపడడానికి ఏదో ఒక ఊతం కావాలి, ఏదో ఒక గ్రిప్ కావాలి. అటువంటి ఊతం ఈ అర్చకత్వం ద్వారా ఆ దేవుణ్ణి ఆశ్రయించి పూజించి షోడశోపచార పూజలు చేసి వాళ్ళు జప తప హోమాదులు చేసి వాళ్ళు సంతరించుకున్నటువంటి వాక్శుద్ధి ద్వారా ఆ ఊర్లో ఏదైనా సమస్యలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తూ ఈ అర్చక సంఘాలు, అర్చక వృత్తుల వారు, అర్చకంగా అర్చకత్వం చేసేటువంటి బ్రాహ్మణులు కూడా వాళ్ళ జీవనోపాధిని వెల్లదీసేవారు. ఆ ఊర్లో ఉండేటువంటి మున్సిపు గారు కానీ, కరణం గారు కానీ, రాచరిక వ్యవస్థలో రాజులు కానీ వాళ్ళకి గోదాన భూదానం లాంటివి చేసి, అగ్రహార దానం లాంటివి చేసి వాళ్ళ యొక్క మైండ్కి దేని మీదకి డిస్ట్రాక్ట్ అవ్వకుండా వాళ్ళ మంచి చేయాలనేటువంటి ఆలోచనలో వాళ్ళ ముందరకు తీసుకెళ్తా ఉండేవారు. అయితే క్రమేపీ ఒక దేవాలయం అంటే లక్ష్మీనరసింహస్వామి అంటే మన సింహాచలం వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి అంటే పెద్ద తిరుపతి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి అంటే చిన్న తిరుపతి వెళ్ళాలి, లేదా అమ్మవారు అంటే విజయవాడ కనకదుర్గం గుడికి వెళ్ళాలి, లేదా పానకాల నరసింహస్వామి గుడికి వెళ్ళాలి, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అంటే. అంటే ఇలాగా మనమే కొన్ని ఫిక్స్డ్ ల్యాండ్ మార్క్స్ పెట్టేసుకుని స్థానిక దేవాలయాల పట్ల ఆసక్తిని కోల్పోయి ఆ దేవాలయాలను నమ్ముకున్నటువంటి అర్చకులు కానీ, ఆ దేవాలయాల అభివృద్ధి కాంక్షించి చుట్టుపక్కల బతికేటువంటి చిన్న సన్నకారు కొబ్బరికాయలు పూలు అమ్ముకునేటువంటి వ్యాపారస్తులు కానీ అందరి జీవితాలని కూడా ప్రశ్నార్థకం చేసినటువంటి తప్పులో భాగం ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని, ధార్మిక వ్యవస్థను అనుసరించేటువంటి మనలాంటి సామాన్య భక్తులందరి మీద కూడా ఉన్నది. ఈరోజు కేవలం పెద్ద దేవాలయాల మీద అభివృద్ధికి కాంక్షించి ఇరు ప్రభుత్వాల్లో కూడా పెద్ద దేవాలయాలకు వందేసి కోట్ల రూపాయల డబ్బుల్ని అలోకేట్ చేసి చిన్న దేవాలయాల్ని విస్మరించడం అనేటువంటిది కూడా నిజంగానే ధార్మిక వ్యవస్థ పట్ల, ధార్మిక వ్యవస్థ విస్తరణ పట్ల కూడా ఒక చిన్న చూపుగానే మనం చెప్పాలా. ఇలాంటి అంశాలు కూడా ఆయా గుళ్ళల్లో ఉండేటువంటి అర్చకులకి జీవిత అగమ్యగోచరంగా చేసి వాళ్ళ మరణాలకు కారణం అవుతుందంటే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఇక ఆ ఆ పర్టికులర్ చుట్టుపక్కల ఉండేటువంటి దేవాలయ భూముల్ని అక్రమంగా ఆక్రమించుకునేటువంటి దౌర్భాగ్య స్థితిలో కొంతమంది నీతి లేనటువంటి వ్యక్తులు కమిటీలో సభ్యుల కింద ఉండడం, ఆ దేవాలయ కమిటీల్లో ఇతరతర ఇతరులు కూడా ఇన్వాల్వ్ అయిపోయి దేవాలయ అర్చకుల్ని, అర్చక వ్యవస్థని, ధార్మిక వ్యవస్థని కూడా శాసించేటువంటి స్థితిగతులకు ఎదగడం, ఏదైనా బ్రహ్మోత్సవం చేయాలన్నా, ఏదైనా స్థానికంగా పూజ చేయాలన్నా, హోమం చేయాలన్నా, జపం చేయాలన్నా, ఏదైనా ఏదైనా కార్యక్రమం చేసి భక్తులందరినీ కూడా ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలన్నా కూడా నిధులు కేటాయింపులో సైతం పెత్తందారీ వ్యవస్థ వచ్చేయడం, ఇలాంటి ఎన్నో పరిస్థితులు అర్చకుల యొక్క ఒత్తిడికి కారణమే. వాళ్ళని మా జీవితం ఇంకేంట్రా బాబు, మేము నమ్ముకున్నటువంటి భగవంతుడికి సేవ చేసుకోవడానికి ఆస్కారం లేదు, ప్రజలకు సేవ చేయడానికి ఆస్కారం లేదనేటువంటి ఒత్తిడికి మీమాంసకి గురి చేసి ఆత్మహత్యలకి పురిగొల్పుతుందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మన సమాజంలో మనం ఉన్నామో మనకు అర్థం కావాలి. నూట యాభై రూపాయలు పెట్టి మనం సినిమా టికెట్ కొనుక్కునే సినిమా చూస్తాం, గుడికి వెళ్తే రూపాయి బిల్లలు జేబులో వేసుకెళ్తాం. గుడికి వెళ్తే నూట యాభై రూపాయలు సినిమా టికెట్కి చూపించే ఆసక్తి ఓ నూట ఎనిమిది రూపాయలు మనం గుళ్ళో మనకి పూజ చేసి ధైర్యాన్ని ఇచ్చి మన గోత్రనామాలతో జపం చేసి మంచి చేసేటువంటి పంతులు గారికి ఇవ్వడానికి మాత్రం మనం అర్చకులు ఇందాక మిత్రులు అన్నారు, అర్చకులు అర్చక స్వాములకి ఇవ్వడానికి మనకి ఎందుకు రావట్లేదు, మనకి ఎందుకు మనకి ఎందుకు చేతులు రావట్లేదు అంటే మనం ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్లు తల్లిదండ్రులు కూడా నేర్పట్ల. జనరేషన్స్ మారే కొద్దీ, పరిస్థితులు మారే కొద్దీ మనకు ఆ పరిస్థితులు నేర్పట్ల. ఇది నిజంగా దౌర్భాగ్యకరమైనటువంటి అంశం. ఇదే కాకుండా లోకల్ మాఫియాలు తయారై దేవుడు మాన్యాన్ని దోచుకోవడం, దేవుడికి సంబంధించినటువంటి కంఠాభరణాలను మాయం చేయడం, భగవంతుడికి సంబంధించి భద్రత లేనటువంటి పరిస్థితులు కల్పించడం, ఏ భక్తుడైనా వచ్చేదైనా డబ్బులు దానం చేయాలన్నా మనం ఇస్తే మాత్రం ఉంటాయేంటి, అవి ఆ కమిటీ వాళ్ళు తినేస్తారో అనేటువంటి ఆలోచనలోకి పోవడం, కొన్ని ప్రాంతాల్లో అయితే కమిటీలు సవ్యంగా ఉన్నా కూడా అక్కడ ఉండేటువంటి వ్యక్తులు, అక్కడ ఉండేటువంటి కొంతమంది అర్చక సోదరులు కూడా కొంత భక్తుల పట్ల చులకన భావన కనపరచడం, తద్వారా భక్తులకి ఈ ధార్మిక వ్యవస్థలో కీలకమైన పాత్ర వహించేటువంటి అర్చకులకి మధ్య గ్యాప్ పెరగడం, ఈ డిస్టెన్స్ భక్తులకి అర్చకుడికి మధ్య ఎప్పుడైతే గ్యాప్ పెరుగుతుందో తద్వారా భగవంతుని కూడా ఎక్కడైతే క్లీన్ గా శుచి శుభ్రంగా ఎక్కడైతే భక్తులకి గౌరవప్రదంగా ఉంటుందో అక్కడికి వెళ్ళాలన్నటువంటి మనసు కలగడం, తద్వారా సిక్ టెంపుల్స్ అంటే నానాటికి కుంగిపోతున్నటువంటి, నానాటికి ఆదాయం తగ్గిపోతున్నటువంటి ఈ టెంపుల్స్ యొక్క శాతం పెరగడం అనేటువంటిది నిజంగా శోచనీయమైనటువంటి విషయం. అంటే అర్చకుల యొక్క ఆత్మహత్యల వెనకాతల కొన్ని ఎండోన్మెంట్స్ యాక్ట్స్, కొన్ని ప్రభుత్వ తీరులు కారణమైతే చాలా మేరకు మనలాంటి సామాన్యమైన భక్తులు సమాజంలో ధార్మిక వ్యవస్థ పట్ల స్పృహ లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పాలి. ఇక్కడ ఒక టెంపుల్స్ అనే కాదు, సెపరేట్ చట్టాలని కాదు, ఇక్కడ మనం ఒక చట్టాన్ని చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. Section sixty five of endowments act లో provided the salaries of any religious establishment and secular establishment shall not exceed thirty percent of the annual income. అంటే any any secular establishment or any religious establishment కి సంబంధించి సంవత్సర ఆదాయం ఉదాహరణకి వంద రూపాయలు ఉంటే అందులో మనం పెట్టాల్సినటువంటి జీతాలు, ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలు, మనం తీసుకోవాల్సినటువంటి అధికారికమైనటువంటి పోస్టులు అన్నీ కూడా ముప్పై రూపాయలు ఖర్చు దాటకుండా ఉండాలి. వంద రూపాయలు ఆ టెంపుల్కి ఆదాయం వస్తే, ఆ రిలీజియస్ ఎస్టాబ్లిష్మెంట్ కి, ఆ సెక్యులర్ ఎస్టాబ్లిష్మెంట్కి వస్తే అందులో ముప్పై రూపాయలు ఖర్చు అయ్యే వరకు మాత్రమే మనం ఎవరికైనా జీతభత్యాలు ఇవ్వాలనేటువంటి భయంకరమైనటువంటి యాక్ట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఇవాళ ఎన్నో చట్టాలు చేశారు, ఎన్నో యాక్ట్స్ చేశారు. యాక్ట్ ముప్పై మూడు ఆఫ్ టూ థౌజండ్ సెవెన్ పిఆర్సీని అంటే పేరేల్ పేరోల్ని మళ్ళీ దాన్ని ఏమన్నా పునరావృతం చేయగలుగుతామా, దాన్ని ఏమన్నా ఎక్స్టెండ్ చేయగలుగుతామా లాంటి అంశాల కానించి జీవో నెంబర్ పదమూడు వందల మూడు, జీవో నెంబర్ పదమూడు వందల తొంభై తొమ్మిది ఇలా చాలా గవర్నమెంట్ ఆర్డర్స్ అయితే తేవడం జరిగింది. చాలా కమిటీలు వేయడం జరిగింది, చాలా కమిటీల సిఫార్సులు పరిగణలో తీసుకోవడం జరిగింది. ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అవేమీ కూడా కళ్ళెదురుకుండా ఉన్న పరిస్థితుల్ని మాత్రం ఏ మాత్రం బెటర్ చేయలేదంటే అది మనం అతిశయోక్తి అయితే కాదు. ఖచ్చితంగా నూతన ప్రభుత్వాలు ఏం ఏర్పడ్డా కూడా కొన్ని రకాలైనటువంటి మౌలికమైనటువంటి ఆలోచనలు చేస్తే తప్ప కొన్ని రోజుల తర్వాత గుడికి వెళ్తే మన శతగోపం మనమే పెట్టుకుని, మన తీర్థం మనమే తీసుకుని, మన ప్రసాదం మనమే నైవేద్యం పెట్టుకునేటువంటి దుస్థితులు కొన్ని దేవాలయాల్లో వచ్చినా మనమేం ఆశ్చర్యపోక్కల్లా. జన్యం ధరించి గాయత్రి మంత్రోపదేశం తీసుకుని గాయత్రి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా అనుష్ఠానం ద్వారా కూడా అతను దాన్ని జపతప హోమాదుల ద్వారా కూడా ఒక వాక్శుద్ధి పొంది ప్రజలకి మంచి చేయాలని ముందరకు వచ్చేటువంటి అర్చక సోదరులను మనం కాపాడుకోకపోతే, మన వేద విజ్ఞానాన్ని మనం కాపాడుకోకపోతే, మన వేద పఠనం పట్ల కనుక ఆ ఎవరైతే పూనుకుని వంశాల తరబడి కూడా చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళని మనం కాపాడుకోకపోతే, మళ్ళీ ఖచ్చితంగా అగ్రహారాల నిర్మాణం లాంటివి చేయకపోతే, గోదాన భూదానం లాంటివి చేయకపోతే, నేను చెప్తున్నా మిత్రమా, అస్త వ్యవస్థ అయినటువంటి సమాజం నెలకొల్పడానికి ఎంతో దూరం లేదు. అస్త వ్యవస్థ అయిపోతుంది మొత్తం అంతా కూడా. ఖచ్చితంగా ఇక్కడ ఒక కులానికి సంబంధించి నేను మాట్లాడట్లా, ఒక వ్యవస్థకి సంబంధించి మాట్లాడుతున్నా, అర్చక వ్యవస్థకి సంబంధించి మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ప్రతి ఒక్క మిత్రుడు కూడా అర్థం చేసుకోండి. గౌరవప్రదంగా మనందరం కూడా కృషి చేసి సరైనటువంటి ప్రభుత్వాలు నెలకొల్పి ఏ ప్రభుత్వాలు ఏర్పడ్డా కూడా వీళ్ళ ఒక కష్టాల్ని సులువుకరం చేయడం కోసం అందరం బాధ్యత తీసుకుని సమాజంలో ఓన్లీ అర్చకదారి వ్యవస్థలను, బ్రాహ్మణదారి వ్యవస్థలను వాళ్ళే కాదు, సమాజంలో ఉన్నటువంటి ఇతర కులస్తులను కూడా, ఇతరుల ఇతర మతస్థులను కూడా ముందరికెళ్ళి మన సమాజంలో ఒకళ్ళు కష్టం తీర్చడం అంటే మన కష్టం తీర్చుకోవడమే. దయచేసి ఆ లింక్ మర్చిపోవద్దు, ఆ వసుదైక కుటుంబం అనే లింక్ మర్చిపోవద్దు. మనం ఎవరికి కష్టం ఉన్నా కూడా ఆ కష్టం మీద ఖచ్చితంగా పోరాడాలా, ఆ కష్టాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలా, ఏమి సులువుకరం చేయగలుగుతాం. ఉదాహరణకి ఉదాహరణకి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం వల్ల ఏంటంటే, ఏదన్నా ఒక పర్టికులర్ ఊర్లో ఒక అర్చక సోదరుడు ఉన్నాడు అనుకోండి, ఆ అర్చక సోదరుడికి సంబంధించి ప్రభుత్వాలు ఆదుకోవడం సంగతి తర్వాత, ముందు మనందరం ఒక ఒక టీం కింద ఏర్పడదాం. ఆ నియోజకవర్గాల్లో కెమెరాలు పెట్టి, నిజంగానే కెమెరాలు పెట్టి, చాలా మంచి పాయింట్ ఎత్తారు మిత్రమా. కెమెరాలు పెట్టేసి అక్కడ ఉన్న అర్చకుడు తనకిచ్చినటువంటి దానం, అంటే నాకు ఏదైనా కొత్త బండి కొనుక్కున్నాను సార్, ఒక ఐదు వందల రూపాయలు చేతిలో పెడితే వద్దొద్దండి, కుండీలు వేసేయండి, కమిటీ చైర్మన్ గారు వచ్చి నా మీద అరుస్తారండి అని చెప్పిన సందర్భాలు నేను చాలా చూశాను. నా ఇష్టం, నేను జపతప హోమాదులు కమిటీ చైర్మన్ చేయడు కదా, అక్కడ ఉన్న అర్చకుడు చేస్తాడు కదా, ఆయన ఆశీర్వాదం నేను కోరుకున్న ఐదు వందల రూపాయలు ఇస్తే దాన్ని భయపడతానికి కమిటీ చైర్మన్ ఎవరండి నాకు అర్థం కొడుతున్నాను నేను. ఏ దేవాలయాల్లో అయినా సరే ఇటువంటి రూల్స్ తీయాలా. ఎదవ ఎగస్టాలు చేసేటువంటి కమిటీ చైర్మన్ కానీ కమిటీ మెంబర్లు కానీ ఇమీడియట్ గా ప్రభుత్వం తొలగించాలా. అర్చకుడు ఆధారపూరితంగా కంప్లైంట్ ఇస్తే, అర్చకులు అంటే వాళ్ళని వాళ్ళ అర్భకులను చేసి వాళ్ళ బాధలు పెట్టి వాళ్ళ కష్టాలు పెట్టి మనకి పూజలు చేసి మనం సుఖంగా ఉండాలని యజ్ఞ యాగాదులు చేసి ఇంటికి వెళ్తే ఇంటికాడ రాయవారాలు ఇచ్చి మనం ఇచ్చినటువంటి దానాలు, బుధుడికేమో మనం పెసలిస్తాం, అలాగే గురుడికేమో శనగలిస్తాం, శనికేమో తిలాదానం ఇస్తాం. ఇలా మనం ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానాన్ని పెట్టి, సూర్యుడికేమో తెల్ల బియ్యం ఇస్తాం, లేదా గోధుమలు ఇస్తాం. ఇలా మనం ఒక్కొక్కడికి ఒక్కొక్కటి దానాన్ని పెట్టి మనం వాళ్ళని వాళ్ళని పోషించుకునే వ్యవస్థ నుంచి బయటకు వచ్చేసి నాస్తికత్వాన్ని పెంచి పోషించేసి, ఇప్పుడు ఏదైనా గ్రహం బాగాలేదు అన్నారు అనుకోండి, Kalyan deelip నీకు ఇంకా పదవి రావట్లేదంటే గురుడు ఇంకా బలం కావాలంటే నేను ఏదో దానాలు ఇచ్చుకుంటాను అనుకోండి, అది నా ఇష్టం కదా. దాన్ని ఛాందస్తంలో తీసుకెళ్లి కొన్ని ఛానల్స్ కూడా బొమ్మలాట్లు భోగోతాలు ఆడేసి అసలు మతం అనేటువంటిది మూర్ఖత్వం అని చెప్పేసి జాతకం లేదు జ్యోతిష్యులు అని చెప్తే అవి ఉన్నాయో లేవు మీకు ఎందుకు సార్, నాకు అర్థం అవుదో. దాని ద్వారా ఒక వ్యవస్థ బతుకుతున్నప్పుడు ఆ వ్యవస్థను బతికించడానికి సమాజంలో మనుషులందరూ కూడా చేయూతనెత్తినప్పుడు మీకు వచ్చే బాధ ఏంటి సార్? మీ మీకు వచ్చే బాధ ఏంటి? ఇందులో అందరి భాగస్వామ్యం ఉంది, ఒకళ్ళ భాగస్వామ్యం కాదు, అందరి భాగస్వామ్యం ఉంది. ఇక్కడ నేను సూపర్ స్టిషన్స్ ఎంకరేజ్ చేయడం నా నా ఆలోచన కాదు. ఇప్పుడు గురుడు నీకు నా పదవి రావాలన్న కోరిక నాకు ఉందనుకో, ఉదాహరణకి ఆ కోరిక మీద ఒక గుడికి వెళ్ళి నేను గురుడికి దానం ఇచ్చాననుకో, ఆ దానంలో అక్కడ ఉన్నటువంటి అర్చకుడు ఒకటే బాగుపడుతున్నాడా? శనగలు పండించే రైతు, శనగలు అమ్మేటువంటి కిరాణా షాప్ ఓనరు, ఆ దానం ఇవ్వడానికి నేను తీసుకున్నటువంటి ఆర్తకర్పూరం, అగరత్తులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది బాగుపడుతున్నారని అడుగుతున్నాను నేను. ఇవాళ ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం నిజంగా దయచేసి అర్థం చేసుకోవాలా, సమాజంలో ప్రతి ఒక్కరిలోకి మనం ఖచ్చితంగా జనసేనలో పవన్ కాకుండా ఒక స్ట్రాంగ్ ఐదు లీడర్స్ అసలు ఈ పొలిటికల్ ఇలా మానసిక స్థితి చూసారా? ఏ సమస్య మీద వీళ్ళు రోజు ప్రస్తావించరు, సమస్యకి సంబంధించి వీళ్ళు దీర్ఘకాలిక ఉపశమనాలు కోరుకోరు. వీళ్ళకి కావాల్సిందల్లా ఏం చేసైనా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తే అసలు అంత రాక్షసమైనటువంటి దరిద్రంలో దౌర్భాగ్యంలో ఎందుకుంటారు ఇలా అసలు నిజంగా అర్థం కాదు కానీ నాకు. అందుకని ప్రతి అర్చక సోదరుడికి చెప్పేది ఏంటంటే, మేము మీకు అండగా ఉంటాం, దీర్ఘకాలిక ఉపశమనాలు మీకు కలగడం కోసం మేము నియంత్రణ శ్రమిస్తాం. ధార్మిక వ్యవస్థ పునర్నెలకొల్పడానికి, దాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తానికి, ప్రజలకి సంబంధించి మంచి ఆలోచనలు కలిగి స్థానిక దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకుల మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ కలిగి వాళ్ళ జీవనోపాధికి కూడా కారణం అవ్వాలని చెప్పి మనం చక్కటి వ్యవహార శైలిలో మన పూజ యజ్ఞ యాగాదులు కానీ, హోమాలు కానీ, అలాగే పెద్దలకి తర్పణాలు కానీ, ఇలా ప్రతి వ్యవస్థని కూడా పునర్నెలకొల్పుకోవడానికి మాత్రం మనందరం కూడా తగినంత కృషి చేద్దామని, ఖచ్చితంగా మనందరం కూడా మనకు తెలిసిన దానికంటే కూడా మనం ఏదైనా బెటర్ చేయగలిగితే ఖచ్చితంగా చేద్దామని.
ప్రభుత్వాలు కూడా ధార్మిక వ్యవస్థ చింతన అనేటువంటిది ప్రజల్లో కలగడానికి మంచి ప్రసంగాలు చేసేటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ప్రజల్లో సభలు పెట్టాలి తప్ప ధర్మ పోరాట దీక్షలు లాంటివి కాదని, ధార్మిక వ్యవస్థ మీద ధర్మ చింతన మీద ప్రజలకు అవగాహన కలిపితే ఖచ్చితంగా మంచి ఏంటి చెడేంటి అనేటువంటి విచక్షణ జ్ఞానం పెరిగినటువంటి ప్రజలకి మనం నిజంగా మంచి చేస్తే మనకే ఓటేయాలని చెప్పి మళ్ళీ మనం పబ్లిసిటీ స్టంట్స్ చేసుకోవాల్సినటువంటి అవసరాలు రావని, ధార్మిక చింతన ప్రజలకి పెరిగితే ఖచ్చితంగా మంచి నాయకుడు ఎవడో చెడ్డ నాయకుడు అనేటువంటి విచక్షణ జ్ఞానం, స్వార్థపరుడు ఎవడో ఆశాపరుడు ఎవడో, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థని ఎంకరేజ్ చేసేది ఎవడో, కోట్ల రూపాయలు గుమ్మరించిన వాళ్ళని తిరిగి మనల్నే దోచేసి కోట్ల రూపాయలు కట్టబెట్టేవాడు అనేటువంటి విచక్షణ జ్ఞానం కలుగుద్ది. కాబట్టి ధార్మిక వ్యవస్థ అభివృద్ధి మీద, ధర్మం మీద, హిందూ సనాతన ధర్మం మీద ఖచ్చితంగా ఇక్కడ క్రైస్తవ సోదరులు పెట్టుకున్నటువంటి సెక్యులర్ ఆర్గనైజేషన్స్ గురించి, అలాగే ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వాటి గురించి కూడా సెపరేట్ సెక్షన్లో మాట్లాడతాను, సెపరేట్ టాపిక్లో మాట్లాడతాను. ప్రతి మతం అభివృద్ధి చెందాలి, ప్రతి మతానికి కూడా మంచి జరగాలి. కానీ హిందుస్థాన్లో హిందువులకి స్థానం లేనటువంటి పరిస్థితి రాకూడదని, హిందూ ధర్మమే అడిగంటిపోకూడదని, ఈ దేశం యొక్క ఐడెంటిటీయే విచ్ఛిన్నం కాకూడదనేటువంటి ఒక పాజిటివ్ దృక్పథంలో మాట్లాడుతున్నాను తప్ప ఇక్కడ ఒక మతం గొప్పదనం, ఒక మతం ఒక మతం తక్కువనో చెప్పడం అయితే నా ఉద్దేశం కాదు. అండ్ నేను నమ్మిన సిద్ధాంతం చెప్పడానికి అయితే నేను ఎవరు జస్టిఫికేషన్ కూడా తీసుకుని నేను ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా మనందరం చేయి చేయి వేద్దాం. ఈసారి ఏదైనా మొక్కుంటే మన స్థానికంగా ఉన్న వెంకటేశ్వర గుడికి వెళ్దాం, ఈసారి ఏదైనా మొక్కుంటే మన స్థానికంగా ఉన్న అమ్మవారి గుడికి వెళ్దాం. ప్రతిసారి విజయవాడ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, ప్రతిసారి పెద్ద దేవస్థానానికి వెళ్ళాలి, ప్రతిసారి సింహాచలం వెళ్ళాలని రూల్ లేదు మిత్రమా. భగవంతుడు ఎక్కడున్నా భగవంతుడు బ్రాహ్మణాధీనం, బ్రా మంత్రం బ్రాహ్మణాధీనం. భగవంతుడిని సేవించడానికి బ్రాహ్మణులుగా అధికారం భగవంతుడు ఇచ్చాడు మన ఉపనిషత్తుల ద్వారా. అలాగే మంత్రం కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వాక్శుద్ధి వాళ్ళ దగ్గర ఉంటుందని మనం విశ్వసిద్దాం. మనం కోడిగుడ్డుకి ఏకలు ఎత్తుకుతున్నట్టు ఈ అర్చకులు లేరా, ఎలాంటి అర్చకులు లేరా అనేటువంటి వితండ వాదం వద్దు. ఉన్నటువంటి అర్చకుల్ని, దేవుడికి సేవ చేసేటువంటి అర్చకుల్ని మనం కాపాడుకుందాం. ధార్మిక వ్యవస్థ, ధార్మిక చింతన ఇప్పుడు మనం ఎన్నో సంస్కృత పట్టణాలు మనం చేయలేం, మన నేలకి కొన్నింటికి సహకరించదు, మన ఆహార నియమాల రీత్యా మనకు కొన్ని సహకరించవు. అటువంటి వేద ఉపనిషత్తులు పఠించేటువంటి వాళ్ళకి వేదోపాధ్యాయులు, వాళ్ళకి వేదాలయాలు, గ్రంథాలయాలు లాంటివి కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసి మరింత బాగా మనం తీసుకెళ్లాలని మనం ట్రై చేద్దాం. సో Politics బోవా పేరు కూడా చెప్పుకోలేని నీ ప్రశ్నలకి సమాధానం ఏం చెప్తాం మిత్రమా? నా పేరుది, నా ఊరిది, నేను జగన్మోహన్ రెడ్డిని ఇందుకు సపోర్ట్ చేస్తున్నానని నువ్వు డిబేట్కి వస్తే కూర్చుని మనం దాని గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఏదో మేము కాబట్టి ప్రశ్నలు అడుగుతామని మీలాంటి మానసిక చపలత్వం కలిగినటువంటి దౌర్భాగ్యం చూసి మనం ఎంతకంటే దరిద్రం ఏం చెప్తాం? ఎస్, ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి మరణించి దాకా ప్రతి ప్రతి సంస్కరణలో, ప్రతి కార్యక్రమంలో, ప్రతి పవిత్రమైనటువంటి దానిలో మనకి మంచి నేర్పేటువంటి అర్చక సోదరులను మనం కాపాడుకోవాలా. పుట్టు వెంట్రుకలు తీయించే కానించి మనం పురిటి నొప్పులతో బాధలతో బయటకు వచ్చిన తర్వాత మనకి నామకరణం చేసేటువంటి క్షణం కానించి, ఒక వివాహాది శుభకార్యం కానించి, మనం తర్వాత వచ్చేటువంటి సత్యనారాయణ వ్రతం చేయించేదాకా, ఇంట్లో ఏదన్నా పేడ ఉన్నదంటే ఒక చండీ హోమం చేయించేదాకా, ఒక గణపతి హోమం చేయించేదాకా, ఒక శివారాధనకు సంబంధించి మనకి ఎన్నో మంచిలు చెప్పేదాకా, మాలాధారణ చేయాలని చెప్పేదాకా, చనిపోయిన తర్వాత శ్రాద్ధ కర్మలో పితృకర్మలో కానించి ప్రతి అంశంలో కూడా మనకు మంచి చెప్పేటువంటి మిత్రులందరినీ మనం ఖచ్చితంగా కాపాడుకుని చేద్దాం. మిక్స్ అండ్ మ్యాచ్ చేసి అవగాహన రాహిత్యంతో ఒక మంచి టాపిక్ మాట్లాడుతుంటే పక్కన వాళ్ళు ఎలాగో పనికిమాల వస్తారు. మన వాళ్ళు కూడా గ్లాసుల్ని ట్రూ కాలర్ కింద పెట్టుకుందాం, గ్లాసుల్ని డిపి కింద పెట్టుకుందాం అంటే ఇక మిమ్మల్ని నాకు ఏమన్నాలో కూడా అర్థం కాని సబ్జెక్ట్ ఇది. Anyways, it's responsibility to save our culture. మీకు తగినంత కృషి మీరు చేయండి. జై జనసేన, జై హింద్.